పేరు చెప్పు. అది నీ పేరు?
నా పేరు లోకేష్ అన్న, కుత్బుల్లాపూర్.
ఏడుంటావు? ఏం చేస్తావు?
నేను స్టూడెంట్.
ఏడికి తీసుకుపోతున్నావు మరి?
అవి ఎంటర్ చేయనీకని ఆడ ఆఫీస్లో.
ఏడా? ఆఫీస్లో. ఇదే కదా ఆఫీస్.
ఆఫీస్ ఆడ ఆఫీస్లో బాబుని ఉంటుంది, వాళ్ళ ఆఫీస్లోనన్నా ఇంట్లోనన్నా చేయనీకని తీసుకెళ్తున్నా.
ఆ, ఇంట్లో ఏమని చెప్పిరా?
చేయమన్నారు.
ఎవరాలు మీకు ఇచ్చింది ఆఫీసర్ ఎవరు?
ఏమో నా లోపల చెప్పారు, నాకేం తెలియదు.
ఎంత? అదే ఒక కట్టలు ఎన్ని ఉన్నాయి?
ఇవి హండ్రెడ్ ఉందన్న.
హండ్రెడ్. ఎంత ఇస్తారు నీకు?
ఏమో నాకు తెలియదు.
అట్లా ఇంట్లో ఇవ్వద్దు కదా.
ఏమో నాకు తెలియదు.
ఆ, ఇంట్లో తీసుకొని చేయమని చెప్పిరా? చెప్పిరా?
చెప్పిరా, అట్లానే తీసుకొస్తున్నా.
ఆహా. ఇంకా ఇంకా అది అది తీ, అది కూడా చేతిలో పట్టుకో.
అది.
మేడం, కుత్బుల్లాపూర్లో ఏ ఆఫీసర్ ఇచ్చారు?
మామూలుగానే లోకేష్ ఇచ్చాడు.
లోకేష్.